హైదరాబాద్ బేగంపేటలో ముకుంద జ్యువెలరీ ఉద్యోగులకు యాజమాన్యం వరాలు అందజేస్తుంది. సంస్థ రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఇరవై మంది ఉద్యోగులకు బైక్లు, ఇద్దరికి హై రేంజ్ కార్లను అందజేశారు. బేగంపేటలో నిర్వహించిన వార్షికోత్సవ వేడుకల్లో సంస్థ చైర్మన్ నరసింహారెడ్డి, ఎండీ నిఖితారెడ్డి చేతుల మీదుగా వాహనాలను అందజేశారు. ఉద్యోగులకు ప్రత్యేక ప్రోత్సాహకంగా ఒక నెల వేతనంతో కూడిన చెక్కులను అందజేశారు. అనంతరం ఉద్యోగులందరినీ సంస్థ యాజమాన్యం ప్రత్యేకంగా సన్మానించింది. సంస్థ అభివృద్ధికి నిత్యం కృషి చేస్తున్న ఉద్యోగులు తమ కుటుంబ సభ్యుల్లాంటి వారని, వారిని అన్ని విధాలుగా ఆదుకోవడంలో తమకు ఎంతో ఆనందం ఉంటుందన్నారు చైర్మన్ నరసింహారెడ్డి. అనంతరం వార్షికోత్సవ వేడుకల్లో ఉద్యోగులు ఆనందంగా ఆడిపాడారు.
ऑफ हो जा रहा, ऑन होके ऑफ हो जा रहा।
ముకుంద ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్టివ్గా మీరందరూ ఎవరైతే ఇవాళ వచ్చిన రెండు బ్రాంచ్లే ఉన్నాయి, ఇంకా నాలుగు బ్రాంచ్ల వాళ్ళకు వాళ్ళకి ఇన్వైట్ చేయలేదు, రావడం జరగలేదు. ఎందుకంటే ఒక్కొక్క బ్రాంచ్ యానివర్సరీ కంప్లీట్ కాగానే మేము చేసుకుంటున్నాం. ఎందుకంటే రెండు బ్రాంచ్లు కంప్లీట్ అయినాయి, రెండు బ్రాంచ్లకే ఇది పరిమితం చేసినాం. ఎందుకంటే అందరూ వచ్చినా కూడా అందరినీ ఇన్వైట్ కూడా చేయలేదు మేము. మేమేదో చిన్నగా స్టార్ట్ చేద్దామని ఫస్ట్ అయితే మా జర్నీ అప్పుడు చెప్పితే బాగుండదు, కానీ అప్పుడు ఆ జర్నీ ఎలా స్టార్ట్ చేసామంటే చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఏదో ఒకటి పెట్టాలి అనే దృక్పథంతో ఒక చిన్నగా కూకట్పల్లిలో స్టార్ట్ చేసినాము. నా వెంబడి ఒక twenty five to thirty members ఆ రోజు జాయిన్ అయ్యారు. ఆ థర్టీ మెంబర్స్తో స్టార్ట్ అయిన జర్నీ ఇవాళ six branches, next seventh branch Chandanagar వస్తుంది. Nineteenth April seventh seventh branch Chandanagar open చేయబోతుంది. మీరంతా సపోర్టివ్గా నిలబడేపటికనే ఈ ముకుంద ఫ్యామిలీకి ఈ సక్సెస్ ఏర్పడదు అనుకున్నాను. మీరంతా సపోర్ట్ లేకపోతే నేను కృష్ణ గారు ఏం చేయలేకపోతుంటే. మీరందరూ సపోర్ట్ చేస్తున్నారు మీ ఫ్యామిలీస్. మీరు ఏ రాత్రి పోయినా ఏ పగలు పోయినా మీకు వండి పెట్టడం కానీ ఉండడం కానీ మీరు విసుక్కోకపోవడం కానీ ఎంత సపోర్టివ్గా ఉంటున్నారంటే మీ ఫ్యామిలీస్ కూడా. మీరు ఒక్కొక్క రోజు నాకు తెలుసు, కూకట్పల్లిలో మేము పెట్టినప్పుడు పన్నెండు గంటలకు పోయిన వాళ్ళు ఉన్నారు, ఒంటి గంటకు పోయిన వాళ్ళు ఉన్నారు, రెండు గంటలకు పోయిన వాళ్ళు ఉన్నారు. అంత ఓపికగా మీ మీ ఎవరైతే మేల్ ఫీమేల్ నా దగ్గర ఇద్దరు పనిచేస్తున్నారు వాళ్ళ సపోర్టివ్గా ఫ్యామిలీస్కు ఫస్ట్ thanks చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే మీరంతా సపోర్ట్ చేయబట్టికనే వాళ్ళు మా దగ్గర మా ఫ్యామిలీలో పనిచేస్తున్నారు. చాలా గర్వంగా కూడా ఉన్నది నాకు. ఎందుకంటే నా ఒక్కరితో స్టార్ట్ అయిన జర్నీ ఇలా నాలుగు వందల మందితోని ఇంకా కూడా ముందుకు పోదామనే ఆలోచన ఉన్నది. మన జర్నీ ఎప్పుడు ఆపను, ఏ రోజు ఆపను ఈ జర్నీ. నా ఊపిరి ఉన్నంతసేపు ఈ జర్నీ ఇట్లానే సాగుతుంది.
ఒక చిన్న రూమ్ లో బార్కోడ్ తో స్టార్ట్ అయిన ఈ ముకుంద జ్యువెలర్స్ జర్నీ ఇవాళ ఈ స్టేజ్ వస్తుందని ఎవరు ఊహించలేదు. సో ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఎంప్లాయీస్ తో స్టార్ట్ అయింది Mukunda jewellers. So only N R sir's vision and Krishna sir's hard work తోని ఇవాళ ఇక్కడ వరకు వచ్చినామని నమ్ముతున్నాం. ఒకటి చెప్తాను, ఇప్పుడు కష్టపడితే, ఏది ఆశించకుండా కష్టపడితే ఫ్రూట్స్ ఇలా వస్తాయని వీళ్ళిద్దరిని చూసి మనం అందరం నేర్చుకోవాలి. ఒక లేన్ లోపల మనం ముకుంద జ్యువెలర్స్ స్టార్ట్ చేసినప్పుడు ఒక కస్టమర్ వస్తే చాలు అనుకున్న రోజు నుంచి ఒక సాటర్డే రోజు చైర్స్ సరిపోక ప్లాస్టిక్ స్టూల్స్ వేసినప్పుడు ఆ రోజే ఈ సక్సెస్ వచ్చిందని అనుకున్నాం. అదొక బ్రాంచ్ అయి ఉండొచ్చు. ఎంతో మా స్టాఫ్ తక్కువ ఉండి డైలీ కౌంటింగ్ లేట్ అయ్యి, నాకు కూకట్పల్లి అంటే చాలా క్లోజ్ నా హార్ట్కి. ఎందుకంటే ఆ జర్నీలో డైలీ మేము ట్వెల్వ్ థర్టీ వన్ వరకు నైట్ ఉన్నా ఎవ్వరు విసుక్కోకుండా మేమన్నా నెక్స్ట్ డే లేట్ వచ్చేవాళ్ళం. కానీ నెక్స్ట్ డే టెన్ థర్టీకి మళ్ళీ స్టాఫ్ అందరూ వచ్చేవాళ్ళు అదే ఎంతూజియాజంతో. Daily night twelve thirty one ఉన్నా ఎంత ఇది ఉన్నా ఏ మనకేం ఇంకా సిస్టమ్ లేదు కూకట్పల్లి బ్రాంచ్. సో ఆ స్టేజ్ నుంచి ఇవాళ ఇంత సిస్టమ్, ఇంత ఫోర్ హండ్రెడ్ స్టాఫ్తో ఒక చిన్న రూమ్ లో బార్కోడ్తో స్టార్ట్ అయిన ఈ ముకుంద జ్యువెలర్స్ జర్నీ ఇవాళ ఈ స్టేజ్ వస్తుందని ఎవరు ఊహించలేదు.
ఒక చిన్న రూమ్ లో బార్కోడ్తో స్టార్ట్ అయిన ఈ దీని అంతటిలో డెఫినెట్లీ మీడియా వాళ్ళు చాలా హెల్ప్ చేస్తారు. ఎప్పుడు అడిగినా మాకు బడ్జెట్ ఇష్యూస్ ఉన్నా, ఏదైనా ప్రతిసారి మేము ఉన్నాం మీకు అని Mukunda jewellers ప్రతి ఒక్కరు social media కానివ్వండి, ఇవాళ.
సో ఒక థర్టీ థర్టీ ఫైవ్ ఎంప్లాయీస్తో స్టార్ట్ అయింది Mukunda jewellers. Only N R sir's vision and Krishna sir's hard work తోని డిజిటల్ మీడియా కానివ్వండి, శాటిలైట్ ఛానల్స్ కానివ్వండి, పేపర్ మీడియా అందరూ చాలా హెల్ప్ చేశారు. సో ఇవాళ కూడా వచ్చినందుకు thank you so much. And please అందరూ స్టాఫ్కి కూడా నేను ఒకటే చెప్తాను, ఆ, నేను ఎప్పుడు చెప్తాను, టెన్ ట్వెల్వ్ అవర్స్ మీరు నించొని కష్టపడతారు అందరూ. మేమన్నా కష్టపడం ఎవరు, పది పన్నెండు గంటలు నించొని అదే మినిమం శాలరీ కోసం కష్టపడతారు. మీ ఫ్యామిలీస్ బాగుపడాలంటే మీ పిల్లల్ని చదివించండి. మీ పిల్లలతోనే మీ లైఫ్ అందరిది, మీ అందరి కష్టంకి ప్రతిరూపం వస్తుంది, ప్రతిఫలం వస్తుంది. ఇది ఒక చిన్న సజెషన్. చదువే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. So thank you so much.